ఈ సూచన ప్రజాహితార్థం జారీ. This message is being issued in the interest of public. ఇది కామన్గా గవర్నమెంట్ ఇవ్వాల్సిన మెసేజ్. అన్ఫార్చునేట్లీ ఈ సిచ్యువేషన్లో గవర్నమెంట్ అయితే అది ఇవ్వలేదు. సో మేము డాక్టర్స్ ఇవ్వాల్సిన అవసరం పడుతుంది. ఫేక్ ORSL controversy గురించి ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది, లేదంటే ఒక స్మాల్ అప్డేట్. 2015లో ORSL అనే ప్యాకేజింగ్తో వచ్చి అద్భుతమైన మార్కెటింగ్తో విపరీతమైన సేల్స్ చేసింది. మేము కూడా ఎవ్వరం ఊహించలేకపోయాం అది చేయగలిగే దారుణాలు. దాని మీద క్లియర్గా ఇది డయేరియాకి లేదు, వాడకూడదని రాసున్నా పాపం తెలియక పిల్లలకి డయేరియా, వామిటింగ్స్, లూజ్ మోషన్స్ వచ్చినప్పుడు పేరెంట్స్ ORS అడిగితే ఇది ఇచ్చి చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. 8 ఏళ్లుగా ఫైట్ చేసి డాక్టర్ శివరంజని అండ్ టీమ్ ఫసాయి ద్వారా దీని మీద ఒక బ్యాన్ తెప్పించారు. రీసెంట్గా అక్టోబర్ 15th release అయింది. కాకపోతే ఆ కంపెనీ రిక్వెస్ట్ మీద ఫసాయి ఒప్పుకుని ఢిల్లీ హైకోర్టు దీనికి స్టే ఆర్డర్ తెప్పించింది, వాళ్ళ 180 కోట్ల స్టాక్ ఎలాగోలా అమ్ముకోవడానికి. సో మనందరం కలిసి ఇప్పుడు పనిచేసే టైం వచ్చింది. బాయ్కాట్ చేయండి ఈ ఫేక్ ORSLని. మీరు ఒకవేళ ఫార్మసీ షాప్కి వెళ్ళినప్పుడు ORS అడిగితే ఇది ఇచ్చారంటే అది వెనక్కి ఇచ్చి కెమిస్ట్కి కూడా బుద్ధి చెప్పండి. స్టాలిన్ సినిమాలో చిరంజీవి చెప్పినట్టు ఈ మెసేజ్ ఖచ్చితంగా ముగ్గురికి, లేదంటే 30 మందికి, కుదిరితే 300 మందికి షేర్ చేయండి. వాళ్ళని ఇంకో అంతమందికి షేర్ చేయమని చెప్పండి. అవేర్నెస్ పబ్లిక్లో డెవలప్ చేసి గవర్నమెంట్ చేయని పని మనం చేద్దాం. మన పిల్లల్ని మనమే కాపాడుకుందాం. Take care.